హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో పడమట ప్రైమ్ లొకేషన్ అయిన డీమార్ట్ ఏరియాలో డీమార్ట్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఒక కమర్షియల్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఎదురుగా డీమార్ట్ అండి. సో ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా. ఇది 80 ఫీట్ రోడ్డు. ఇవన్నీ కూడా డ్రైనేజెస్ కూడా ఆల్రెడీ వేశారు. మధ్యలో డివైడరు, రెండో వైపులా కూడా పెద్ద రోడ్డు అండి. సో ఎదురుగా కనపడుతున్న బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 42 వెడల్పు 55 లోతు ఉండే east facing semi commercial building. So ఇదంతా కూడా తీసేసి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ లా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, లేదా యాజ్ it is గా యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మేము యూట్యూబ్లో వీడియో అయితే చేసాం. ఈ బిల్డింగ్ మనకు సేల్కి వచ్చిన బిల్డింగ్, ఎదర షాప్స్, బ్యాక్ సైడ్ హౌస్ లాగా యూజ్ చేస్తున్నారు. G+1 అనమాట. లోపలంతా కూడా చాలా బాగుంటుంది. సో ఎవరైనా రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవాలనుకుంటే ఈ బిల్డింగ్ని యాజ్ it is గా యూజ్ చేసుకోవచ్చు. సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వుడ్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ యూజ్ చేశారండి. 258 గజాల బిల్డింగు, కార్ పార్కింగ్ తోటి చాలా బాగుంటుంది. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి దీనికి మీరు బ్యాంక్ ఆక్షన్లో ఉన్నా కూడా బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ సుమారుగా మీకు కోటి రూపాయల పైన బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2,42,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే మంచి కొలతలో ఉన్న బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు డీమార్ట్ కంటే ముందే వస్తుందండి. మన పడమట ఎన్టీఆర్ సర్కిల్ నుంచి రైట్ సైడ్లో పంటకాలం రోడ్లో వస్తుందండి. అంటే రామలింగేశ్వర నగర్కి వెళ్ళే రోడ్లో వస్తుంది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే కనీసం ఒక పూట ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీకు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ కూడా చేయిస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అవి కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, ఇండిపెండెంట్ అయినా, హై బడ్జెట్ అయినా, లో బడ్జెట్ అయినా, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్. సో ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.